ఇదిగో బాబు, ఇది కొంచెం దించు.
భలే దానివమ్మా.
ఇదిగో అమ్మాయి, ఇది కాస్త కింద పెట్టు. అయ్యో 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 అయ్యో, నా మనవడు బసావండి, బసావండి, నా మనవడు బసావండి, అయ్యయ్యో బసావండి, ఆపండి బస్సు. రేయ్ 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 నిన్ను, రేయ్ రేయ్ సచ్చినోడా, నా మనవడు బస్సులో ఉండిపోయాడ్రా, ఆయన ఎత్తుకెళ్ళిపోతారా?
ఏంటమ్మా ఏంటి? ఊరుకోమా, ముందు చిన్నపిల్లని దింపుకొని తర్వాత సామాన్లు దింపుకోవాలి. తప్పు నీదా నాదా? అసలే బస్సు వన్ డే లేటు.
రేయ్, ముందు సామాన్లు దించుకుంటానో మనవడినే దించుకుంటానో నా ఇష్టం. తప్పుకో. రేయ్ అక్కడ పెట్టు. రాజా, రే నా రాజా, ఎక్కడున్నావురా? రేయ్, ఈ సప్పుడింటిగానే లగడు.
గిలగచ్చగా ఏంటమ్మా?
లే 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 లేరా, లే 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 లేరా. చీటీ వచ్చింది రాజా.
జై వీరాంజనేయ.
ఇతను పిల్లోడా?
ఒరే రాజా, ఇంకా బతకం ఏంటి, లేకరా.
నిద్రపోయానా? ఇంకా ఇంకా బస్సు బయలుదేరదా?
బయలుదేరకపోవడం ఏట్రా, సీటీ వచ్చేసింది చూడు.
ఇదే మన రాజధాని సిటీ.
ఒరే రాజుబాబు, నువ్వు ఈ సిటీలో మారిపోయేవాడివి తెలుసా? ఆ, నేను అడ్డం పడిపోయి బస్సు ఆపేశాను, లేకపోతే నా మనవడు నాకు దక్కేవాడు కాదమ్మా. ఆడు డ్రుర్రుని ఈయలేశాడు, బస్సు వెళ్ళిపోయింది.
పెద్ద ఎవడా ఏలేసింది?
అడుగడుగడుగడుగడుగు ఆడే ఆ ఎర్రబొట్టోడు.
ఓ బొట్టు దురిపేసుకుంటే గుర్తుపట్టలేదు అనుకున్నావా? ఇదో ఊరు వచ్చాక మనుషులు లేపక్కర్లేదేంటి, మీ ఊరు తీసుకెళ్ళిపోతావా?
నువ్వు సీటు కింద పడుకున్నావు కలగన్నావా?
చూసుకోవాలరా, చూసుకోవాలి.
నువ్వు ఊరుకో పెద్ద, నేను మాట్లాడతాను కదా. డొక్క సిరిగిపోద్దాం అనుకున్నావా? నువ్వు దిగు పెద్ద.
దిగు.
లగేజ్ లగేజ్
లగేజా క్యాబేజా? నీ డొక్కు బస్సు నువ్వు.
ఏదో బస్సు తెలియకెక్కాం.
ఇదిగో పెద్ద, ఇదిగో తంబి, ఈ లేజ్ నుంచి వచ్చాం కదా అని ఎగసగాలు పోయావో టైర్ కింద నీ తల పెడతాను ఏమనుకున్నావు?
మనవడంటే ఏమనుకున్నావురా?
పెద్ద అటు ఇటు చూస్తున్నాడు, లేదా బోర్డు మీద ఎక్కించేస్తారు.
ఊరే విలేజ్ కేసులు రా, చెవులో క్యాబేజ్ పూలు పెట్టుకుని వస్తున్నారు. నా లైఫ్ టర్నింగ్ పాయింట్ బేరం అంటే ఇదే. వీళ్ళకి చూడిస్తాను బెల్ట్, దోమలు కూడా, గౌలి కూడా, చచ్చలు కూడా, అబిడ్స్, కోటి, అమీర్పేట, అమీర్పేట. అమ్మ బాబోయ్.
రిచ్చ తంబి, నువ్వు చెప్పిన చోట మేము రావాలా? మేము తీసుకెళ్ళమన్న చోట నువ్వు తీసుకెళ్ళాలా?
ఆహా, పోనీ ఎక్కడికి పోవాలో చెప్పబాయ్, ఎక్కడికి తీసుకుపోతాం?
ఎక్కడికే?
శివాలయం వీధి.
ఆ శివాలయం వీధి.
శివాల శివాలయం ఈదికి వెళ్ళటానికి రెండు వందలు ఐదు అబ్బాయా, పైసా తక్కువైనా కుదరదు.
పెద్ద చెప్పానుగా ఇలాంటి యాదవులు ఉంటారని.
ఏంటంటే
లేకపోతే ఏంటయ్యా, దోసపా నుంచి ఇక్కడ రావడానికి వంద రూపాయలు, లోకల్ ఇది వెళ్ళటానికి రెండు వందల రూపాయలా?
అవుద్ది.
ఇది వచ్చి కొడితే జాగి మేలడిపోతాయి అనుకున్నావు. ఈ లేజ్ నుంచి వచ్చినా మేము ఎడ్యుకేటర్స్. వేరే బేరం చెప్పు.
ఆ బేరంగా నువ్వే చెప్పుకో.
ఈ రెండేళ్లలో ఓ ఏళ్ళు ఒకటి రెండున్నర, ఒకటి రూపాయిన్నర, ఏదో తట్టుకుంటే అదే నీ రేటు.
ఎందుకు? వామ్మో, నీకు దండం పెడతానయ్యా, నీకు ఇష్టమైతే రిక్షా ఎక్కువ లేకపోతే లేదు. ఈ టెన్షన్ పెట్టబాకు. ఏళ్ళు పట్టుకోవటం ఏంది?
అయిపోయి నీది నాకంటే
రెండేళ్ళు పట్టుకుంటా నాలుగు రూపాయలు పిచ్చయ్యా.
ఏ ఇలా నడిచి వెళ్ళిపోతావు కావాలంటే. ఇదిగో తంబి, ఇక్కడ శివాలయం ఇది ఎక్కడా?
శివాలయం వీధిలో ఉండి శివాలయం వీధి ఏదని అడుగుతావేమయ్యా? ఇదే శివాలయం వీధి.
అరే పదరా, నీకేమైనా పనింటో చూసుకోవచ్చు కదా.
తంబి, శివాలయం ఇది ఎక్కడుందన్నావు?
ఆడు చెప్పాడుగా ఇదేనని.
మరి నువ్వేమన్నావు?
ఒరేయ్ ఒరే రాజా, శివాలయం వీధిలో గుడిసెలుండాలి కదా, అన్ని మేళ్లున్నాయేంటి?
నేను రామాలయం అనుకున్నా. గుడిసెలా? అది ఎప్పుడు మాట?
ఆ
నేను చిన్నప్పుడు గోసి పెట్టుకొని గోళీలు ఆడుతున్నప్పుడు. ఇప్పుడు అన్ని మేళ్ళ అయిపోవాలా?
పెద్ద పదవే, ఈ రిచ్చా ఎక్కుదాం.
ఎక్కడికి?
ఓ రిచ్ ఏరియాలో మాకు చీప్గా ఇల్లు దొరికేంత వరకు మమ్మల్ని రిచ్చాలో కూర్చోబెట్టుకుని తొక్కుతూనే ఉండాలి. మా కాఫీ ఖర్చు, టిఫిన్ ఖర్చు, భోజనం ఖర్చు అన్ని నువ్వే భరించు, అదే నీకు పనిష్మెంట్.
అది
పదవే.
టర్నింగ్ పాయింట్ అంటే ఇంత గొప్పగా ఉంటుందా?
స్కూల్కి రోజు ఇదే గొడవ. స్కూల్కి వెళ్ళే టైంకి
అరే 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 అరే, సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది. అగా
ఏంటి తంబే రిచ్చా ఎక్కాపేవేంటి?
బాబు, ఇదేనండి మీరు ఉండబోయే తాజ్మహల్ ఏరియా. దిగండి దిగండి. ఓ అమ్మో, ఆ కొడతలేదండి.
కోట అదే మరి, నాతో ఎకసెకాలు ఎట్టుకోకు. ఇక్కడ మేము ఉండాల్సిన కొంపేదో చూపెట్టు.
దిగండి చూపెడతాం. కొద్దిగా చెయ్యి బాబు. ఇదేనబ్బాయ్యా ఈ కాలనీ మొత్తంలో కాస్ట్ హౌసింగ్, గాలి వెళ్తురు ఫ్రీగా వస్తుంది అనుకో.
ఓరే, ఇంటి కప్పుకి నీ బొక్కలెట్టుకుని గాలి ఎలుతురు ఫ్రీ అని నాతో ఎకసెకాలు ఆడుతున్నావు నా తంబే.
ఈ తంబి అంటే బాబు రిక్షా కిందకి నుంచి చంపేస్తున్నావు.
దానికి ఒక చిన్న జాకీ ఉంది తంబి.
ఏందయ్యా అదే?
మద్రాసులో అన్ననైనా తమ్ముడినైనా తంబి అని పిలవటం మర్యాద.
అట్నా? మీరు మద్రాసు కూడా పోయారంటండి?
దానికి మరో జాకీ ఉంది తంబి.
అదేంది?
పూర్వం ఒకసారి మద్రాసులో తెలుగు మహాసభ జరుగుతున్నప్పుడు మా పల్లెటూరు నుంచి అచ్చమైన తెలుగు మాట్లాడే ఏకైక ఎడ్యుకేటెడ్ మనమే అని చెప్పేసి మన పంతులు గారు నన్ను మద్రాసు తోలుకెళ్ళిపోయాడు. అక్కడ తగులుకుంది ఈ తంబి జాకి.
మద్రాసులో ఎన్ని రోజులు ఉన్నావు అబ్బాయా?
అప్పు డౌను కలిపి ఓ మూడు రోజులు ఉంటానే.
మూడు రోజులే.
ఆ మూడు రోజులు మరో నాలుగు రోజులు ఉంటేనా అరవలో పుస్తకాలు రాసి ఉండేవాడిని.
మహానుభావులు.
నా బాబు. అది సరే గాని అడ్వాన్స్ ఎంతో అద్దెంతో అడుగు.
అప్పుడు అద్దె
అద్దె ఉంది అబ్బాయా. ఇప్పుడు మనం మనం ఒక డైలాగ్ అనుకుంటే సరిపోద్ది కదా.
ఏంట్రా నా దగ్గర బోకరేసాలు వేస్తున్నా?
అవే ఓరి దేవుడు నెట్టబాకయ్యా.
అసలు అన్నారు పిల్ల. ఏంట్రా ఎరుసూపు అసలు
బాబు? ఆడిని తర్వాత కొడుతురు కానీ ముందు ధర్మం చేయండి బాబు.
ఏంటా తింగర చూపు? ఓనర్ కూడా చూపి.
ఎక్కడంటమైంది వాడేనయ్యా.
ఏరా ముస్టోన్ చూపించి ఓనర్ అంటున్నావు, నాతో నీకు ఎకసికాలు వద్ద.
ముస్టాడైతే వాడికి ఇక్కడ మూడు ఇళ్ళు ఉన్నాయి, ఊళ్ళో మూడు ఎకరాల పొలం ఉంది.
ఇంత ఎడ్యుకేటెడ్ ముస్తోడు కొంపలు ఉంటావా?
పద పద,
ఏ పెద్ద ఎరువు బండి ఎక్కు, నువ్వు తొక్కు పదవే.
ఆగాగాగా నీకు దండం పెడతా, నేను దొక్కలేనయ్యా. అంటే నీ ప్రాబ్లం ఏందబ్బాయా? ముష్టోడి ఇంట్లో ఉంటాం అంతే కదా, పోనీ రిచ్చేవాడి ఇంట్లో ఉంటావా?
ఆ మరి నా మర్దే అంతే.
కొంచెం బెటరు
వాడెక్కడా?
ఇంకెవరు, మనమేనండి.
పెద్ద కత్తి అందుకోయే.
బాబు.
ఎందుకు
ఇదిగో
నీ ఈ లేచోడని లోకుగా చూస్తున్నావా?
పోనీ దండం పెడతానయ్యా.
మద్రాస్ సిటీలో మూడు రోజులు వచ్చాను రోయ్. నా తోటికొకరా జాకీ మేలేటేస్తారా?
అమ్మ బాబోయ్, సత్య ప్రమాణకంగా నాకు ఇల్లుందయ్యా.
అయితే చూపెట్టు.
అదేనయ్యా
వారిని ఇందాక ముసుకొడుతున్నావు.
ఆ ముష్టోడు నా బాబు నాయనా.
బాబా.
అవునండి, మూడు నెలల క్రితం వీడు అడుక్కునేవాడండి.
నువ్వు నోరు మూడు నెలలు ఎక్కడయ్యా, ఒక నెల అడుక్కుందే.
ఏం పెద్ద ఏం చేద్దాం?
అడిస్మెంట్ అయిపోదారా.
అడ్జస్ట్మెంట్ అయిపోతాం. మా పెద్దకి నాకు పదవే.
ఇంటి ఓనర్ని తీదమ్మంటాడా?
లిస్ట్ ప్రకారం అందరిని ఎక్కించండి రా.
తొందరగా ఎక్కించండి, టైం అవుతుంది.
అందరిని ఎక్కించండి రా. ఎవడరాడా ఆ పక్క? రే అటు పోతున్నాడు చూడు.
ఏంట్రా ఎవరిళ్ళు?
వీళ్ళు ఏరియాకి పెద్ద రౌడీలు బొమ్మ. వాళ్ళోళ్ళు ఎవరికైనా శిక్ష పెడితే వాళ్ళు విడిపించడానికి ఇక్కడ వాళ్ళని తీసి అక్కడ పెడతారనమాట.
బాలింత్రాలా గీలింత్రాలా? పోవే రావే.
రేయ్ వదలరా, వెళ్ళండమ్మా.
ఏయ్ పోవే ముస.
ఏమిట్రా అన్యాయం? రేయ్, నేనొక్కసారి చెబితే ఒకేసారి చెప్పినట్టురా. నా పేరు రోజా, నా మనవడి పేరు రాజా. తినిపిస్తారా కాజా?
ఇదిగోనే చేప. ఇప్పుడు చెప్పవే పెద్దే, అసలు ఈ ఊళ్ళో చేపల మార్కెట్టే లేదన్నా. చూసుకో నీ అంత చేప. మరి ఇది ఎక్కడి వచ్చిందే? ఇక్కడ మేము ఫ్యామిలీ డిస్కషన్ చేసుకుంటుంటే మధ్య మీ డిస్టర్బెన్స్ ఏంట్రా? ఇదిగో పెద్దే, ఇంతకీ దీన్ని పులుసు పెడతావా ఎగిరెడతావా? కూర తేడా రాకూడదు అనుకో. ఈ కర్ర భజన ఏమిట్రా? ఇంతకీ ఎవర్రా మీరు?
వీళ్ళు పేట రౌడీలు అబ్బాయా, సువ్వలు వేసుకొచ్చి దొమ్మి చేయబోతుంటే బాంబు వెళ్ళి న్యాయం అడిగిందని కటక్కం దోస్తే వచ్చి పడ్డది.
ఓహో, ఇదిగో పెద్ద, దీని పులుసు సంగతి నువ్వు చూసుకో, ఇలా పులుసు సంగతి నేను చూసుకుంటా.
సరే అలాగే.
లేగు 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 లేగు,
అబ్బాయి పులుసు మాత్రం బాగా కొత్త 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 ఆడిపోవాలా.
చూసుకుంటావుగా. ఓ శబాష్. ఏంట్రా పొజిషన్కి వచ్చి చూస్తారేంటి? వేసుకోండి. వారిని పది మంది కొడితే ఇంతనే దెబ్బ. ఆన్లా.
రే రాజా, నా చేపల పులుసు ఆల్రెడీ. వీళ్ళని పులుసు వేయడం ఇంకా అవలేదా?
మరి చెప్పవే, ఇంకా ఫినిషింగే. చల్దీగా నామ్ గాడి హై శవడ. పెద్ద ఓ పెద్ద, తొలి రోజు బోండి బెరాలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎరా ఆ
కాకపోతే మనుషులే తెగ బలిసిపోయి బరువుగా ఉన్నారు.
ఆహా
ఏదైతే గానే ఇదిగో ఈ యాభై రూపాయలు రేపు సరుకులు గుంజుకో, ఈ నలభై రూపాయలు రాత్రికి చేపలు పులుసు గుంచు, ఈ పది రూపాయలు గుడ్లు గుంచు, ఈ ఐదు రూపాయలతో ఊరగాయ కాకరకాయ కరక్కాయ సింగినాదో జీలకర్ర దేనికి దానికి వాడుకో.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇదిగో పెద్ద, రాత్రికి కూరలో మాత్రం తేడా వచ్చింది అనుకో నిన్ను.
ఆ ఆ రేయ్ ఏంట్రది?
ఏంటి వెనకాల ఏముంటాయి?
వెనకాల ఏంటి?
చేతులు.
చేతులు నాకు తెలుసురా, ఆ చేతిలో ఏంటి?
చేతులు ఏముంటాయి? రేకలు ఉంటాయి.
ఏది చూపించు.
అయ్యి బాబోయ్, పెద్దోళ్ళకి చిన్నపిల్లలు అరిచేయి చూపిస్తే కన్ను కొట్టినంత పాపం.
ఏంట్రా
నేను చూపించు బాబు, నాకు సిగ్గు.
నువ్వు కన్నుగొట్టినా పర్వాలేదు కానీ ముందు చేయి చూపించు. చూపించరా.
చూసా ఏముంది ఏముంది ఏంటి?
ఏంట్రా ఇది? నీ చేతికి తొమ్మిది వేలే ఉన్నాయేంటి?
తొమ్మిది అంటే పది ఉండాలి. పెద్ద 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 డబ్బులు డబ్బులు నాయే నాయే నాకు ఇచ్చాయే.
అమ్మ నా మనవడా, రెండు వందలే నాకు తెలియకుండా నొక్కేద్దామని.
పెద్ద కాదనుకో.
ఉండు, ఇవరా ఇవరా ఇవ్వు.
వస్తాను వస్తాను, బేరం వచ్చింది అట్లే.
రేయ్
పెద్ద పబ్లిక్ చూస్తారు, పట్టుకో.
ఇవ్వరా ఇవ్వు ఇవ్వరా.
ఏంటి గొడవ బామ్మ?
చూడమ్మా, రెండు వందల రూపాయలు నాకు తెలియకుండా నొక్కేశాడు.
నొక్కేస్తాను, దాచేస్తాను, ఆకలైతే నవిలి మింగేస్తానే. ఇది నా పిక్కల కష్టమే సంసార్.
నీ కష్టమా? నిన్ను
మళ్ళీ కర్ర
ఇటు రమ్మంటుంటే. ఏంటి గొడవ? పెద్దామె కదా, ఆమెకు రెండు వందలు ఇస్తే నీకు పోయేదేంటి?
అది కాదు నర్సు,
నువ్వు మళ్ళీ ఎక్కలేవా, తొక్కలేవా, సంపాదించలేవా? గుగ్లే.
అది కాదు నర్సులు, నా మొదటి సంపాదనతో పెద్దకి ఓ మంచి కల్నేచర్ కొనిద్దామని.
చీర.
దానికి అసలే పావుచోలు ఏంటది?
ఇన్నాన్రా ఇన్నాన్రా
పబ్లిక్ పబ్లిక్ చూస్తారు.
పబ్లిక్ కొట్టానంటే అది కాదు నర్సం పిల్ల, క్రితం సంక్రాంతి కనగా కొన్నాను అడిగి జత బట్టలు. ఆడి తొలి సంపాదనతో రెండు సొక్కా ముక్కలు కొందామని అడిగాను, తప్ప?
మగాని నాకెందుకే చొక్కా, ఒంటి మీద గుడ్డ లేకపోయినా ఏరో బావులో ఉంటది బాడీ. ఇదిగో వయసు అయిపోయింది, నీకు కావాలి చీర.
కాదురా, నువ్వే సొక్కా కొనుక్కోరా, నువ్వే సొక్కా కొనుక్కోరా, సొక్కా కొనుక్కోరా.
నువ్వు చీర కొనుక్కోవే, నువ్వు చీర కొనుక్కోవే, చీర కొనుక్కో.
కాలనీ కాలనీ అదిరిపోయింది కదూ. వెధవలు మళ్ళీ ఈ కాలనీలో అడుగు పెట్టరు. అసలు నేనే వాళ్ళ ఎముకలు విరిచి మన కాలనీకి తోరణాలుగా కడదామనుకున్నాను, కానీ ఆ ఛాన్స్ నా శిష్యుడు గుగ్లే కొట్టేశాడు. ఆ అవును.
మీ శిష్యుడా?
అదిగో ఆ కనపడుతుంది గుర్రపు జడిది, మోస్ట్ పవర్ఫుల్ లేడీ, బాగా ఎదురొచ్చేద్దే.
సరే క్లోజప్ లో చూసుకుందారి పద.
ఇదిగో నరసక్క, ఈ కుర్రోడుకు రిచ్ అయ్యి మనోడే కొత్తగా వచ్చాడు. రిచ్చాక నేను ఆమె ఉంటాగా.
ఇతన్ని చూస్తుంటే రిక్షా ఎక్కేవాళ్లా ఉన్నాడే కాని తొక్కేవాళ్లా లేడే.
హలో ఎక్స్క్యూజ్ మీ, మన పిక్క చూసావా? తొక్కడంలో మనకి మంచి టచింగ్ ఉంది.
నేను మిమ్మల్ని ఇంటర్వెల్ చేయాలి.
ఇంటర్వ్యూలో చేసుకుంటావో శుభం కార్డు చేసుకుంటావో నీ ఇష్టం. మనకు కావాల్సింది మన తొక్కుడు కాకే మంచి పవర్ఫుల్ బండి.
అయితే కాసుకో.
వేసుకో.
ఎప్పుడు నవ్వేదెవరు?
ఫోటోలో గాంధీ,
మనిషికి మత్తెక్కించేది, ఎంత తిన్నా తినాలనిపించేది,
కొట్టులో బ్రాందీ, పిడత కింద పప్పు,
అన్నిటికంటే వేగమైంది, కారమైంది, ఎర్రనైంది, తెల్లనైంది, చల్లనైంది,
పిటి ఉష, పిటి కిళ్ళి, నీ పెదాలు, నీ మనసు, ఫ్రిడ్జ్లో ఐసు, చేపల పులుసు,
రుచికరమైంది, రిక్షాకి ముఖ్యమైంది, ఆడదానికి ఖచ్చితంగా ఉండాల్సింది.
చైను గొలుసు. ఓలబో ఓ నాయనో, ఓలబో ఓ నాయనో.
అమ్మో నువ్వు రిక్షా ఇస్తే లేకపోతే లేదు కానమ్మా, ఆ మాట మా మగనోడితో మాత్రం అనిపించబాక. అమ్మో
చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ తమ్మి.
పిచ్చి పిచ్చి వేషాలేకు. రాత్రి కాలనీలో జరిగిన ఫైట్ లో అందర్నీ మటాష్ చేసిన పటాష్ గుగ్లే ఎవరో తెలుసా?
తెలీదు ఎవరు?
నా శిష్యుడే.
ఆహా,
వాడి కన్ని పట్లు నేనే నేర్పాను.
ఇదిగో నర్సక్క, రాత్రి వాళ్ళందరినీ చేత కొట్టింది ఆ గుగ్గులు ఈ అబ్బాయే.
ఆ నా శిష్యుడు గుగ్లే. అవును.
అవును.
ఆ.
శిష్య, నీకు ముఖ్యమైన పట్టు నేర్పలేదు, లోపలికొస్తే
అలాగే.
పదా.
ఒరేయ్ పట్టంట్రా.
క్షమించేసేలే, రిచ్చా ఇచ్చేసుకో.
ఇదిగో, ఇదే నా స్పెషల్ బండి.
ఆహా, చా,
ఇంతవరకు ఎవ్వరూ తొక్కలేదు. వెనక చక్రాలు కాస్త పెద్దవి, ముందు చక్రం కాస్త చిన్నది.
అదే నాకు కావాల్సింది.
ఇదిగో అబ్బాయా, నువ్వు హ్యాండిల్ తిప్పడం బట్టి పెడల్ తొక్కడం బట్టి ఉంటుంది బండి వెళ్లే స్పీడ్.
చూడు, చంపేసి ఎర్రగొట్టేస్తాను.
నువ్వెంత స్పీడ్ అయినా తొక్కు బాబు, చక్రాలు అరగకూడదు, సీటు చిరగకూడదు. ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే,
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక
అయ్యో బాబోయ్, ఎంత స్పీడు.
మిస్ రాణి, మీ తరపు వాదించేందుకు లాయర్ ఎవరైనా ఉన్నారా?
నో సార్, అవసరం లేదు. నేను లా చదివాను, నా తరఫున ఎవరూ వాదించక్కర్లేదు. నా కేస్ నేనే ఆర్గ్యూ చేసుకుంటాను.
ఓజ్నా జాకే లా అని ఒక అక్షరం చదివినందుకే నీకింత గోరోజున ఉంటే, ఆ నుంచి అమ్మ ఆహా వరకు ఏడు సంవత్సరాలు ఏక బిగించి చదివిన ఏకైక ఎడ్యుకేటెడ్ అండి. మరి నాకెంత జరగోసగా ఉండాలి? ఎక్స్క్యూజ్ మీ బాబాయ్, ఆవిడ సైడ్ ఆవిడ వేసుకోమను, నా సైడ్ నేను వేసుకుంటాను.
Order order,
అయిపోయే అద్దాలు ఈ ఏళ పిని చేతిలో బాబాయ్ పని అయిపోయింది.
సైలెన్స్. జరిగింది చెప్పుకో.
అలాగే బాబాయ్, ఇస్తానికి వచ్చేస్తాను. మన పంజాగుట్ట వన్ వే ఉంది కదా, ఆ రోడ్లో పాసింజర్స్ ఎక్కించుకుని మనం రిక్షాలో ఇలా వస్తున్నాం. సరిగ్గా అదే సమయానికి ఎర్రతోలు రాంగ్ సైడ్ తన కారు స్పీడ్గా వచ్చి మన రిక్షాను గుద్దేసింది.
నేను గుద్దలేదు, నేను గుద్దలేదు, గుద్దలేదు.
ఓ ఎర్రతోలు, గుద్దింది గుద్దినట్టు ఒప్పుకో. నేను గుద్దలేదు గుద్దలేదు అని బొంకేవో నీ బతుకు బొంబాయి సంత అయిపోతా.
తాగి రోడ్డుకి అడ్డంగా రిక్షాతో వచ్చి నా కారుని గుద్దేసింది కాక నేనే గుద్దేశానని డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
వాసిని ఇలా తింగర తింగరగా మాట్లాడావంటే బాడీ బొంగరంలా తిప్పేస్తాను, దాంతో ముళ్ళు అరిగిపోతాయి.
ఏయ్, ఏంటి అరిగిపోయేది? ఏం నువ్వు నన్ను చేసేది? మైండ్ your tongue, మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాద ఇస్తే మోసుకెళ్దామనే సొక్క ఎత్తుకు ఎందరో వచ్చాను. సీత్రి పట్టే సెక్క మొహం నువ్వును.
సార్, ఇతను నా కారును గుద్దినందుకు సెల్లో వేసేయండి.
ఆ చెప్పుకో. ఇది నా రిచ్చా గుద్దినందుకు దీన్ని తీసుకెళ్లి బంది దొడ్లో పడేయండి.
సైలెన్స్! This is court. నువ్వు గుద్దెవరడానికి ఆవిడ గుద్దలేదనడానికి కోర్టుకు కావాల్సింది సాక్ష్యాధారాలు. ఈ కేసుని వచ్చే నెల ఇరవై మూడో తారీఖుకి వాయిదా వేస్తున్నాను. దట్స్.